మహిళలకి అదిరిపోయే శుభవార్త ఏమిటని అనుకుంటున్నారా? అవును, నిజంగా వారికి ఇది శుభవార్తే. ఇంకో ఆరు రోజుల్లో డబ్బులు వారి బ్యాంక్ అకౌంట్లలో జమ కానున్నాయి. ప్రభుత్వం ఈ అంశంపై గుడ్ న్యూస్ అందించింది. ఇంతకీ ఈసారి ఏ డబ్బులు రానున్నాయి, ఎవరికి బెనిఫిట్ ఉంటుంది అని వివరాల్లోకి వెళ్తే, ఈ నెల అంటే ఫిబ్రవరి పదహారున చిత్తూరు జిల్లా కుప్పంలో జరిగే కార్యక్రమంలో వైఎస్ఆర్ చేయూత పథకం డబ్బులను A P C M Y S Jaganmohan Reddy button నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నారు. దీనివల్ల మహిళలకు ఊరట లభించిందనే చెప్పవచ్చు. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ కులాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల లోపల మహిళల బ్యాంక్ ఖాతాల్లో ప్రభుత్వం నేరుగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున జమ చేయనుంది. సాధారణంగా అయితే ఈ డబ్బులు ఇప్పటికే లబ్ధిదారుల ఖాతాల్లోకి చేరాల్సింది. మామూలుగా అయితే వైఎస్ఆర్ చేయూత స్కీమ్ కింద డబ్బులు గత ఏడాది రావాల్సి ఉంది. అయితే ఈ ప్రక్రియలో ఆలస్యం అయ్యింది. ఇటీవలే జరిగిన కేబినెట్ సమావేశంలో పథకం అమలుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అంటే ఆదాయపు పన్ను చట్టం పరిధిలోకి రాని వారు ఈ స్కీమ్ కు అర్హులు. మూడు ఎకరాల మాగాణి లేదా పది ఎకరాల లోపు మెట్ట భూమి కలిగిన వారు ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందవచ్చు. గత మూడేళ్ల కాలంలో ఈ వైఎస్ఆర్ చేయూత పథకం కింద లబ్ధిదారులకు ఆరు వందల అరవై ఆరు కోట్ల మేర ప్రయోజనం లభించింది. గ్రామీణ ప్రాంతాల మహిళలకు ఈ స్కీమ్ కింద నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు అందించారు. పట్టణ ప్రాంత మహిళలకు నూట ఎనభై ఎనిమిది కోట్ల లబ్ధి చేకూరింది. అంటే మరో వారం రోజుల్లో అర్హత కలిగిన లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చేస్తాయని చెప్పుకోవచ్చు.